హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. ధీ వాయిస్ ప్రేక్షకులందరికీ కూడా హిందూ జనజాగృతి సమితి తరపున ముందుగానే దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. బంధువులారా, ఈరోజు ఒక ప్రధానమైనటువంటి సందేశము, ముఖ్యమైన సందేశం ఇవ్వడానికి మీ ముందు వచ్చాను. దీపావళి సందర్భంగా మనమందరూ కూడా ఎంతో ఉత్సాహంగా దీపావళిని ఆచరణ చేసుకుంటాము. బంధువులారా, ఆ సందర్భంలో మనము చేసేటువంటి ఒక ప్రధానమైనటువంటి తప్పు, అది మనము చేయకూడదు. ఏంటి అంటే లక్ష్మీ అమ్మవారి యొక్క చిత్రములు ఉండేటువంటి టపాసులను పేల్చడం అనేటువంటిది మహాపాపము, అధర్మం. ధర్మో రక్షతి రక్షితః అని మనం చెప్తాం. అంటే ఏ ధర్మాన్ని అయితే మనం రక్షిస్తామో, ఏ ధర్మాన్ని అయితే మనం ఆచరిస్తామో ఆ ధర్మం మనల్ని రక్షిస్తుంది అని మనకు శాస్త్రవచనం. బంధువులారా, ఒక్కసారి ఆలోచించండి. దీపావళి సందర్భంలో ఏ లక్ష్మీ అమ్మవారి యొక్క కృప, కటాక్ష, ఆశీర్వాదం ఉండాలని చెప్పేసి మనము అమ్మవారి యొక్క పూజ చేస్తామో, మంగళ స్నానం చేసి ఎంతో శ్రద్ధతో పూజ చేస్తామో, అదే రోజు సాయంత్రము లక్ష్మీదేవి చిత్రములు ఉండేటువంటి టపాసులను మనము రోడ్ల మీద పెట్టి పేలుస్తాము. ఆ లక్ష్మీ అమ్మవారి యొక్క చిత్రము ముక్కలు ముక్కలు అయిపోతుంది, దాన్ని తొక్కుకుంటూ వెళ్తారు, దాని మీద ఉమ్ముతారు, అది డ్రైనేజీలో పడిపోతుంది. బంధువులారా, ఏ ఆరాధ్య దేవత లక్ష్మీ అమ్మవారుని నేను కొలుస్తున్నానో అదే అమ్మవారిని నేను రోడ్ల మీద తొక్కుకుంటూ వెళ్తే ఆ అమ్మవారి యొక్క ఘోరమైనటువంటి అపమానం జరిగితే అలాంటి అమ్మవారి యొక్క కృప మనకి ఉంటుందా? హిందూ బంధువులారా, ఒక్కసారి ఆలోచన చేయండి. ఇది అధర్మము, మహాపాపం. ఎవరైతే వ్యాపారస్తులు ఇలాంటి లక్ష్మీదేవి అమ్మవారి చిత్రం ఉండేటువంటి టపాసులను సేల్ చేస్తున్నారో వాళ్ళు కూడా ఈ ఒక పాపంలో భాగీదారులు అవుతారు. ఎవరైతే కొంటున్నారో, ఎవరైతే పేలుస్తున్నారో, ఎవరైతే ఈ ఒక అధర్మాన్ని చూస్తూ దాని గురించి ఎవరైతే మాట్లాడట్లేదో ప్రతి ఒక్కరూ కూడా ఇందులో భాగస్వాములే. నేను అందరికీ కూడా విన్నవించుకుంటున్నాము, ఈ ఒక దీపావళి సందర్భంగా ఒక సంకల్పం చేద్దాము. ఎట్టు పరిస్థితుల్లో కూడా లక్ష్మీ బాంబులు ఉండొచ్చు, వివిధ దేవీ దేవతలు మరియు విప్లవకారుల చిత్రాలు ఉండేటువంటి టపాసులను పేల్చము. అలాగే నాతో పాటు వంద మందికి ఒక సందేశం ఇస్తాము, వాళ్ళకి కూడా దీని గురించి నేర్పిస్తామనేటువంటి ఒక సంకల్పం చేద్దాం. దీపావళి నాడు ధర్మాన్ని ఆచరణ చేసి ఆ ధర్మము, ఆ ఒక దేవీ దేవతల కృపని మనము పొందుదాం. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.